హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాం. దయచేసి తీసిన వారు చూసిన వారు చదవండి.
విశ్వాసము లేకుండా దేవునికై ఇష్టుడైయుండుట
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట
సాధ్యము.
అసాధ్యము.
దేవుని యొద్దకు వచ్చువాడు.
దేవుని వాక్యం సెలవిస్తుంది, విశ్వాసము లేకుండా దేవునికి అనగా నీ సృష్టికర్తకు, అంటే నిన్ను పుట్టించిన దేవునికి ఎవరంటే ఇష్టము అంటే దేవుని యందు విశ్వాసము, అనగా నిన్ను పుట్టించిన దేవుని పట్ల నీకు ఉండవలసిన విశ్వాసం అనేది, నీకు విశ్వాసము, భక్తి, ప్రార్థన, ఆత్మీయత ఇవి ఉంటే దేవునికి నీవంటే ఇష్టం. దేవుని వాక్యం సెలవిస్తున్న పిల్లరా, భక్తుడు రాస్తున్న మాట, విశ్వాసము లేకుండా మనము దేవునికి ఇష్టముగా ఉండలేము. ఈ నూతన సంవత్సరంలో మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, మనము దేవునికి ఇష్టమైన స్థితిలో, స్థాయిలో ఉన్నామా లేదా అని తెలుసుకోవాలి. ఇప్పటిదాకా మన జీవితాల్లో ఎలా ఉన్నామో నూతనమైన క్రియలు, నూతనమైన కార్యాల ద్వారా దేవుడు నిన్ను దీవించి, దర్శించి, బలపరిచి, స్థిరపరచాలంటే కనుక నీవేం చేయాలో తెలుసా? దేవుని యందు పరిపూర్ణమైన, బలమైన, శ్రేష్టమైన విశ్వాసము కలిగిన వ్యక్తిగా, భక్తుడిగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో అంతమంది భక్తులు, వ్యక్తులు, ప్రవక్తలు ఉన్నారు. అందరూ కూడా ప్రభు కొరకు నమ్మకంగా జీవించిన వారే, విశ్వాసముతో బలపడిన వారే, విశ్వాసము ద్వారా జీవించిన వారే, విశ్వాసము ద్వారా వారి సాక్షి జీవితాన్ని బలపరుచుకున్నారు. విశ్వాసం ద్వారా మరణమునకు కూడా వారు వారిని సమర్పించుకోవడానికి సిద్ధపడ్డారు. విశ్వాసము ద్వారా దేవుని కొరకు హతసాక్షులుగా మారిన వారు కూడా ఉన్నారు. కారణం ఏంటంటే విశ్వాసం అనేది ప్రతి ఒక్కరికి కావలసినది. కాబట్టి విశ్వాసము లేకుండా నీవు ఏ మాత్రము కూడా దేవునికి ఇష్టడుగా, ఇష్టరాలుగా ఉండలేవని దేవుని వాక్యము మనతో స్పష్టంగా మాట్లాడుతున్నట్టుగా మనం గమనించాలి. ఎందుకంటే నిన్ను పుట్టించిన దేవుడు నీ వైపు చూస్తున్నప్పుడు అసలు నీకు దేవునికి మధ్య ఉన్నటువంటి ఆ ఆత్మానుబంధం ఎలా ఉంది? ఆత్మ సంబంధమైన వ్యక్తిగా నువ్వు ఎలా జీవిస్తున్నావు? నీ జీవితము దేవునికి అనుకూలముగా, నీ జీవితము దేవునికి ఇష్టానుసారంగా, నీ జీవితము దేవుని చిత్తానుసారంగా, నీ జీవితము దేవుని హృదయానుసారంగా ఉందా లేదా అనేది మనము ఖచ్చితంగా గమనించవలసిన వారమై ఉన్నాం. ఎవరికి వారముగా మనం ఏం చేస్తా? మన జీవితాన్ని పరిశీలించుకోవాలి.